ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వారికి స్వయం ఉపాధి పథకాలను అందించే దిశగా అడుగులు వేస్తోంది. ఈ మేరకు కొన్ని పథకాలను రూపొందించిన బీసీ సంక్షేమ శాఖ ముఖ్యమంత్రి చంద్రబాబుకు పంపించారు. ఆయన అనుమతి రాగానే అమలు చేస్తారు. ఈ మేరకు ముందుగా ఒకటి రెండు స్వయం పథకాలను ప్రారంభించాలని బీసీ సంక్షేమ శాఖ భావిస్తోంది. వీటిలో ముఖ్యమైనది టైలరింగ్ శిక్షణ. దాదాపు ఎనభై వేల మంది బీసీ, ఈబీసీ మహిళలకు శిక్షణ ఇవ్వాలని బీసీ సంక్షేమ శాఖ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా జనరిక్ మందుల షాపుల్ని అన్ని నగరాలు, పట్టణాలు, మండల కేంద్రాల్లో డిమాండ్ నడిపేందుకు యువతకు అవకాశం ఇవ్వాలని, ఈ మేరకు వారి ఆర్థిక సాయం అందించాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు స్వయం ఉపాధి పథకాలకు సంబంధించిన రుణాలు, దరఖాస్తుల కోసం ఆన్లైన్లో ఓబీఎంఎస్ వెబ్సైట్ ను కూడా రెడీ చేస్తున్నారు అధికారులు. మహిళలకు టైలరింగ్ లో శిక్షణ ఇచ్చేందుకు పలు సంస్థల్ని ఆహ్వానిస్తూ టెండర్లను కూడా పిలిచినట్లు తెలుస్తోంది. బీసీ, ఈబీసీ మహిళలకు తొంభై రోజుల పాటు రోజుకు నాలుగు గంటల చొప్పున టైలరింగ్ శిక్షణ ఇస్తారు. ఈ మేరకు శిక్షణ కేంద్రాలను కూడా ప్రారంభించనున్నారు. టైలరింగ్ లో శిక్షణ ఇచ్చిన తర్వాత వారికి ఇరవై నాలుగు వేల విలువ కలిగిన కుట్టు మిషన్లు కూడా అందించనున్నారు. ఈ శిక్షణకు సంబంధించి నైపుణ్య అభివృద్ధి సంస్థతో ఒప్పందం కూడా చేసుకున్నారు సంబంధిత శాఖ అధికారులు. ఇక జనరిక్ మందుల షాపుల విషయానికొస్తే రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ ఉన్న చోట ఏర్పాటు చేస్తే యువతకు స్వయం ఉపాధి కల్పించినట్లవుతుందన్నారు. ఈ మేరకు బీసీ, ఈబీసీ యువతలో డి ఫార్మా, బీ ఫార్మసీ course సర్టిఫికెట్లున్న వారిని ప్రోత్సహించి ఉపాధి కల్పించాలని భావిస్తున్నారు. ఈ మేరకు జనరిక్ మందుల షాపుల అభివృద్ధికి సంబంధించి ఎనిమిది లక్షలు బీసీ సంక్షేమ ఆర్థిక సంఘం అందించనుంది. ఈ ఎనిమిది లక్షల్లో కూడా నాలుగు లక్షలు సబ్సిడీగా, మిగిలిన నాలుగు లక్షలు రుణంగా అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఈ స్వయం ఉపాధి పథకాలపై మంత్రి సవిత అధికారులు చర్చించారు. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా యువతకు ఉపాధి శిక్షణపై మంత్రి సవిత ఇటీవల కీలక వ్యాఖ్యలు చేశారు. జనవరి నుంచి పదివేల మంది యువతకు ఉద్యోగ కల్పన వ్యవస్థాపక అభివృద్ధి సంస్థ ద్వారా శిక్షణ ఇస్తారు. యువతకు medical stores, food process, sea farms, poultry యూనిట్లలో శిక్షణ ఇస్తారు. ఈ మేరకు ఆ యూనిట్ల నుంచి వచ్చే ఉత్పత్తుల్ని ప్రభుత్వమే మార్కెటింగ్ చేసేలా ప్లాన్ చేస్తోంది. యువతకు శిక్షణ సంబంధించిన సెంచూరియన్ యూనివర్సిటీ సలహాలు, సూచనలు తీసుకుంటున్నామన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటి నుంచి ఓ పారిశ్రామికవేత్తను తయారు చేయడానికి పనిచేస్తోందన్నారు.